Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో బలానికి bcomplex laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను బలానికి highest iron bcomplex laddu చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ లడ్డూను తౌడుతో చేస్తాను. ఏంటి పశువులకు పెట్టే తౌడుతో laddu అంటుంది ఆంటీ అని అనుకునేరు. ఏ బలం లేని తెల్లని బియ్యం మనము తింటున్నాము. బియ్యంలో ఉండే బలం అంతా తౌడులో ఉంటుంది. bcomplex అంతా తౌడులో ఉంటుంది. ఎక్కువగా తౌడులో ఐరన్ ఉంటుంది. bcomplex క్యాప్సిల్స్ వేసుకోకుండా రోజు మనము తౌడు కొద్దిగా తినాలి. వట్టిగా తినలేము. వట్టిగా తినాలంటే తినలేము కదా. తౌడుతో ఎన్నో రకాలుగా వంటలు చేసుకోవచ్చు. రొట్టె కానీ, చపాతి కానీ, దోశ కానీ చేసినప్పుడు అందులో కొంచెం తౌడు వేయండి. మనకు తప్ప ఎవరికీ తెలియదు. మంచి ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈరోజు మనము తౌడుతో laddu చేసుకుందాము. ఒక్క తౌడుతోనే తినలేము కనుక ఇంకా కొన్ని విలువైన గింజలు, పప్పులు కలుపుకొని చేసుకుందాం. రుచికరమైన తౌడుతో ఖర్జూరం తేనెతో bcomplex లడ్డూలు చేసుకుందాం చూడండి. బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ లడ్లను పిల్లలు కానీ పెద్దలు కానీ రోజు ఒకటి కానీ రెండు కానీ తినండి. ఇందులో ఎన్ని పోషకాలు ఉన్నాయంటే ఐరన్, ప్రోటీన్స్ చాలా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఎనర్జీ వస్తుంది. నీరసంగా ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, బ్లడ్ ఇంప్రూవ్ కావాలన్న వాళ్ళు ఈ laddu రోజు తింటే చాలా మంచిది. ట్యాబ్లెట్స్ కన్నా సహజమైన ఆహారాన్ని తీసుకోవడం చాలా మంచిది కదా. అవిసె గింజలు ఒక కప్పు. అవిసె గింజల్లో ఓమేగా త్రీ ఉంటుంది. ఇవి తింటే క్రొవ్వును తగ్గించి వెయిట్ లాస్ అవుతారు. ఇవి తినడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉంటాయి. ఇవి తినడం వల్ల మోకాళ్ళల్లో గుజ్జు వచ్చి నొప్పులు తగ్గుతాయి. ఇవి రోజూ తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇవి రోజూ తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. అవిసె గింజలను రోజు ఒక స్పూన్ తినాలి. ఈ అవిసె అవిసె గింజలు వంటలలో ఎలా వాడుకోవాలో, ఏ రోజు ఎలా తినాలో మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఇలా చిట్ చిట్ అన్నప్పుడు వేగినాయని అర్థము. సిమ్లో పెట్టేస్తున్నాను. తీద్దాం, వేగినాయి.
నువ్వులు, నల్ల నువ్వులు ఒక కప్పు. తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులు శ్రేష్టమైనవి కదా, అందుకు నల్ల వేసాను. తెల్లవైనా వేసుకోవచ్చు, అంటే పొట్టు తీసేటివి కాదు. తెల్లవంటే పొట్టుతో ఉన్నవే తెల్లవి ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. కాకపోతే నల్లవి ఇంకా చాలా మంచిది కాబట్టి నల్ల వేస్తున్నా. ఇవి కూడా చిట్ చిట్ అంటున్నాయి, అన్నప్పుడు తీయాలి. ఇంకా ఒక కప్పు పల్లీలు. ఈ పల్లీల గురించి చెప్పాల్సిన అవసరం లేదు మీకు, అందరికి తెలిసినదే. పల్లీలు బెల్లము తింటే రోజు పిడికడ తింటే చాలా మంచిది, రక్తాభివృద్ధి అవుతుంది అంటారు కదా. పల్లీలు ఎగినాయి, ఇవి కూడా ఇందులో వేసేద్దాం. ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసాను. ఇది తవుడు. ఈ తవుడు తీసుకువచ్చిన తర్వాత జల్లు పోసుకోవాలి, ఎందుకంటే దాంట్లో కొంచెం వడ్ల పొట్టు, సన్నది నుసిలాంటి వడ్ల పొట్టు, బియ్యపు రవ్వ అలా ఉంటుందన్నమాట. అది జల్లు పోసేస్తే ఇట్లా మెత్తటి తవుడు వస్తుంది. ఇది మనం వాడుకోవాలి. ఇది తొందరగా పురుగు వస్తుందన్నమాట. ఈ తవుడును మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరం వచ్చినప్పుడు తీసుకుని వాడుకుంటూ ఉండాలి. దీంట్లో విటమిన్స్ అన్ని, ప్రోటీన్స్ అన్ని బాగుంటాయి కాబట్టి తొందరగా పురుగు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా వాడుకుంటూ ఉండాలి. ఇలా మెత్తగా జల్లు పోసుకొని మనం వాడుకోవాలి. తవుడు ఇది బియ్యం మీద పై లేయర్ అనమాట. తవుడు బ్రౌన్ రైస్ అంటాం కదా, ఇది ఇది పాలిష్ పడితే వైట్ రైస్ అవుతుంది అనమాట. ఇది రెండు కప్పులు తవుడు. సిమ్ములో వేయించుకోవాలి బాగా, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఊరికే మాడిపోతుంది. సిమ్ములోనే కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మళ్ళీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పప్పులన్నీ చల్లగైనాయి, మిక్సీకి వేసుకున్నాం, మెత్తగా పొడి చేసుకున్నాం. ఈ మెత్తగా వేసినంత ఈ తవుడులు వేసేద్దాం అంతా.
ఖర్జూరం మూడు కప్పులుంది, మిక్సీకి వేసుకొని తెస్తాను మెత్తగా. కలిసిచ్చుకుంటూ చిన్నగా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ చేసుకోవాలి. ఏంటంటే ముద్దగా ఉంటుంది కదా, తిరగదు. ఇందులో తేనె వేసుకోవాలి. ఒక కప్పు మైను తేనె వేస్తున్నా. మూడు కప్పులు ఖర్జూరము, ఒక కప్పు తేనె వేసాను. కావాలంటే మళ్ళీ చూసి వేసుకుందాం. అందాజు వేసాను. అంతా బాగా కలుపుకోవాలి తేనెలో. స్పూన్తో తొందరగా కలసదు, అందుకు నేను చేతితోనే కలిపేస్తున్నా. ఇంకొంచెం తేనె వేస్తున్నా. అంతా బాగా కలుపుకోవాలి. ఈ ఖర్జూరం ముద్దంతా ఇందులో వేద్దాం. ఈ ఖర్జూరం ప్లేస్లో బెల్లమైన వేసుకోవచ్చు మీరు. బెల్లం వేసుకొని సున్నుండలాగా నెయ్యి వేసి కలుపుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. నెయ్యి వేయకుండా ఉత్త బెల్లంతో పొడి చేసి కజ్జికాయలైనా చేసుకోవచ్చండి. అప్పుడు నెయ్యి వేయకూడదు, కొంచెం వేయాలంతే, ముద్ద రాకూడదు, పొడి పొడిగానే ఉండాలి కజ్జికాయలకి. అలా అయినా కజ్జికాయలు చేసుకోవచ్చు అనమాట. అంతా బాగా కలిపేయాలి పిండిలో. నెయ్యి ఎక్కువ తినము అనేవాళ్ళు ఇలా తేనె ఖర్జూరంతో కలుపుకోవాలి. ఖర్జూరం హెల్దీ కదా, తేనె ఖర్జూరం హెల్దీ. చిన్నపిల్లలకైతే బెల్లము నెయ్యి కూడా వేయండి, సున్నుండలాగా కట్టియండి, మంచిగా వాళ్ళకి బలం బాగా. ఇలా లడ్లు కట్టేసుకోవాలి. చూడండి, మీరు స్వీటు తీయగా తినే పని అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే పని అయితే ఇంకా తక్కువ వేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చు అనమాట. తక్కువ వేసుకుంటే మాత్రం నెయ్యి వేసుకోవాల్సి వస్తుంది. Thavdu laddu రెడీ అండి. bcomplex laddu చాలా టేస్టీగా ఉంది, ఆరోగ్యానికి చాలా మంచిది ఎన్నో రకాలుగా. మీరు కూడా ట్రై చేయండి.